Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే చాలా స్పెషల్ ఫైవ్ మినిట్స్లో అయిపోయే పచ్చి పులుసు అండి. చాలా ఈజీగా టూ మినిట్స్లో ఎంతో త్వరగా అయిపోయే పచ్చి పులుసుని అయితే మీకైతే చూపించబోతున్నాను. మీకు ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నా స్టైల్లో నేను చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకోండి, మీకు కావాల్సినంత చింతపండు అయితే తీసుకొని వేడి నీళ్ళు అయితే నానబెట్టుకుని తొందరగా నానిపోద్ది. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఉల్లిపాయలు అయితే వేసుకోండి. చిన్న చిన్నగా కోసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇంకా చిన్నగా కోసుకున్న ఒక్క పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. తర్వాత కొత్తిమీర కూడా కట్ చేసి వేసేసుకోండి. తర్వాత ఉప్పు అయితే రాళ్ళ ఉప్పు అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మీరు చేసే ప్రాసెస్ వల్ల పచ్చి పులుసు చాలా టేస్ట్ వస్తుందండి. ఇలాగ ఫస్ట్ రాళ్ళ ఉప్పు వేసుకున్న తర్వాత ఉల్లిపాయని స్మాష్ చేయండి దగ్గరగా. ఎంత వీలైతే మీ దగ్గర ఎంత ఓపిక ఉంటే అంత ఫ్రెష్ చేసేసి ఫ్రెష్ చేయండి ఉల్లిపాయని, చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మీరు ఫ్రెష్ చేసేటప్పుడు నీరు వస్తుంది కదా, అందులో ఉల్లిపాయ నీరు. తర్వాత పచ్చిమిరపకాయ నలిగిపోయి ఉంటుంది కదా, కారం ఘాటు, ఉల్లిపాయ ఘాటు వాటి వల్ల చాలా బాగుంటుందండి. ఫస్ట్ బాగా ఫ్రెష్ చేసుకోండి. తర్వాత చింతపండు నానిపోయిన తర్వాత పులుసు తీసి అందులో అయితే చింతపండు నీళ్ళు అయితే వేసేసుకోండి. చూసారు కదా, మీకు పులుపు ఎక్కువ కావాలి అనుకుంటే చింతపండు పులుపు ఒకటే వేయండి, తక్కువ కావాలనుకుంటే కొంత వాటర్ కలుపుకోండి. తర్వాత అండి పచ్చి పులుసులోకి మెయిన్గా తాలింపు టేస్ట్ వస్తుంది. తాలింపు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. తాలింపుని బాగా ఎర్రగా కాల్చుకోండి. కాల్చుకొని అందులో తాలింపు వేసుకోండి. మీకు తాలింపు అంటే అన్నీ మనం ఎలాగ ఇప్పుడు పప్పు ఉప్పులోకి ఎలాగ వేస్తామో అలాగే తాలింపు అండి. కొంచెం నూనె పోసుకొని జీలకర్ర, ఆవాలు, సాయమినపప్పు మనకు కావాల్సినవన్నీ వేసుకోండి. మెయిన్గా అయితే ఎండుమిరపకాయ వేసుకోండి. ఎండుమిరపకాయ బాగా నల్లగా వే వేగిపోవాలండి, దానివల్ల టేస్ట్ బాగా వస్తుంది. తర్వాత దించే ముందైతే కరివేపాకు వేసుకొని దించేసి మన పచ్చి పులుసులు అయితే కలిపేసుకోండి. పచ్చి పులుసులో కలుపుకొని వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుందండి. తర్వాత ఇలా వేసుకున్నాం కదా, దీన్ని అయితే మన పచ్చి పులుసులు అయితే కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత అందులో మనకు టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకొని అందులో కొంచెం బెల్లం ముక్క, ఒక్క అర టీ స్పూన్ పసుపు వేసుకుంటే చాలా అసలు కూరలు కూడా తినలేమండి, అంత ఎక్కువ అన్నం తినేస్తాము. పచ్చి పులుసు వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకొక సీక్రెట్ ఏంటంటే పచ్చి పులుసు చేసిన వెంటనే కాకుండా ఒక రెండు మూడు గంటలు ఆగి తింటే ఇంకా టేస్ట్ వస్తుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ ఎవరికైనా యూజ్ అవుతుంది, వాళ్ళకైతే షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే నొక్కండి, నా వీడియోస్ అయితే మీ అందరికీ వస్తాయి. టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసుకొని కమ్మగా అన్నంలో టేస్ట్ చేయండి. మీరు వద్దు వద్దు అనకుండా కడుపు నిండినా సరే ఇంకా ఎక్కువ తింటారు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe, like.